మొట్టమొదటిసారిగా జీరో కాంట్రాస్ట్ కరోనరీ ఎంజియోప్లాస్టీ అనే నూతన ప్రక్రియతో కిడ్నీలపై ఎటువంటి దుష్ప్రచారం కలగకుండా గుండెకి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించినట్లు స్థానిక అష్టర్ రమేష్ హాస్పిటల్స్ మెడికల్ సూపర్డెంట్ డాక్టర్ ఎం వంశీకృష్ణ తెలిపారు హాస్పిటల్ ఆవరణంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గుండెకి సంబంధించి రక్త నాళాలలో ప్లాస్టిక్ చేసే క్రమంలో సాధారణంగా వంద ఎమ్మెల్యేల నుండి నూట ఇరవై ఎంఎల్ వరకు కాంట్రాస్ట్ ఇవ్వడం జరుగుతుందన్నారు ఈ కాంట్రాస్ట్ కొంత సమయం తర్వాత కిడ్నీల ద్వారా మూత్రం ద్వారా బయటికి వచ్చేస్తుందని తెలిపారు కిడ్నీ ఫెయిల్యులర్ రోగులకు ప్లాస్టిక్ చేసే సమయంలో కిడ్నీపై కొంత దుష్ప్రభావం పడి డయాలసిస్ అవసరం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయన్నారు అటువంటి పేషెంట్లకు జీరో కాంట్రాస్ట్ కరోనరీ ప్లాస్టిక్ నూతన ప్రక్రియ వలన కిడ్నీలపై ఎటువంటి దుష్ట ప్రభావం ఉండదని అన్నారు ఈ సందర్భంగా హాస్పిటల్ మెడికల్ సూపర్డెంట్ డాక్టర్ ఎం వంశీకృష్ణ గుండె వైద్య నిపుణులు డాక్టర్ శబరి గిరేష్ డాక్టర్ శివకృష్ణ డాక్టర్ సింధిల్ కుమార్ డాక్టర్ సందీపులను అభినందించారు ముందుగా కృతజ్ఞతలు ఇప్పుడు యాస్టర్ రమేష్ హాస్పిటల్ అంటే గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందిస్తూ ఉంటాయి ముఖ్యంగా కార్డియాలజీ కార్డియోథెరాసిక్ సర్జరీలో ప్రతిదినం ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా అత్యంత అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాలు అందుబాటులోకి వస్తూ ఉంటాయి మన యాస్టర్ రమేష్ హాస్పిటల్ వెంగళూరున అటువంటి అధునాతనమైనటువంటి వైద్య సదుపాయాల్ని మన ప్రాంత ప్రజలందరికీ ఎప్పటికప్పుడు మార్పులోని మనం మా అందుబాటులోకి తీసుకుని వచ్చి అత్యంత అధునాతనమైనటువంటి పరికరాలను కానీ అనుభవ డాక్టర్లు కానీ మన ప్రాంత ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి ఎప్పుడూ కృషి చేస్తా ఉంది అలానే హార్ట్ డిసీజెస్కి సంబంధించి మీ అందరికీ తెలుసు డాక్టర్ సెంఛిల్ కుమార్ గారు గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎంతో సురక్షితం అయితే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఒకళ్ళే కార్డియాలజిస్ట్ ఉండటం చాలా కష్టం అవుతుంది అందుకని కొత్తగా మనము నలుగురు కార్డియాలజిస్టులు ఒక సిటీవీఎస్ సర్జన్ తోటి మన ప్రకాశం జిల్లాలోనే అత్యంత అనుభవజ్ఞులైన వైద్య బృందం నేతృత్వంలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఏ సమయంలో హార్ట్ ప్రాబ్లం వచ్చినా కూడా ఇమీడియట్గా అంటే వితిన్ మినిట్స్లోనే రెస్పాన్స్ కార్డియాలజిస్ట్ అటెండ్ అయ్యి ఎటువంటి హార్ట్ డ్యామేజ్ జరగకుండానే ముందుగానే ల్యాబ్ తీసుకుని వెళ్ళి యాంజి యాంజిగ్రామ్ కానీ యాంజియోప్లాస్టిక్ కానీ ప్రొసీజర్స్ చేయడానికి ఇప్పుడు నలుగురు కార్డియాలజిస్టులు తీసుకున్నారు తీసుకుని కార్డియాలజిస్ట్తో పాటుగా అత్యంత అధునాతనమైనటువంటి ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఎటువంటి మార్పులు ఉన్నాయి అటువంటి పరికరాలన్నింటినీ కూడా హాస్పిటల్ స్పటందుబాటులో తీసుకుంటారు ఈ రీసెంట్గా కిడ్నీ ప్రాబ్లం ఉంది హార్ట్ ప్రాబ్లం ఉంది అటువంటి వాళ్ళకి మనం కొన్నిసార్లు యాంజియోగ్రామ్ కానీ యాంజియోప్లాస్టిక్ చేసే సమయంలో వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం వర్సన ప్రాబ్లం పెరిగే అవకాశం అట్లా అవ్వకుండా ఉండేదానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ అట్లా జరిగిన పేషెంట్స్ని కూడా మన దగ్గర ట్రీట్ చేశారు ఇటువంటి ట్రీట్మెంట్ మన ప్రాంతంలో ఇదే మన మొట్టమొదటిసారి ఇప్పటివరకు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే అందుబాటులో ఈ గత ఆగస్టులో అలా ఒక మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు సకాలంలో స్పందించి కార్డియాలజీ వైద్యుల ఎంతో చ అధునాతనమైన వైద్య సదుపాయాలతో ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎటువంటి హాని జరగకుండా కంప్లీట్గా రికవర్ అయ్యారు ఈ ట్రీట్మెంట్ గురించి మన ప్రాంత ప్రజలందరికీ అవగాహన కలగాలి ఎటువంటి సమయాల్లో ఈ ట్రీట్మెంట్ అవసరం అవుతుందో కూడా తెలియాలి అన్న ఉద్దేశంతో మనం పాత్రికేయుల ద్వారా ప్రజలకు చేరువ చెప్తామన్న ఉద్దేశంతో ఆ యొక్క ఏ పేషెంట్ వచ్చారు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉంది ఎటువంటి వైద్యం వచ్చారు మామూలుగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న వైద్యానికి ఇస్తున్నటువంటి వైద్యానికి తేడా ఏంటి దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది డాక్టర్ సబర్ విదీష్ గారు డాక్టర్ శివకృష్ణ వీరిద్దరూ మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు డాక్టర్ సబ్బర్బిజేష్ గారి ఒంగోలే శివకృష్ణ గారి ఒంగోలు పక్కనే వీరు దానికి ఆ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ గురించి విలేకరులందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ నూవల్ శివకృష్ణ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలుగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ప్రకాశం జిల్లాలోనే ఫస్ట్ టైం ఒక కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ ఏమీ యూజ్ చేయకుండా రెండు స్టంట్లు వేయడం జరిగిందండి నార్మల్గా టంట్లు వేసేటప్పుడు కాంట్రాస్ట్ ఏజెంట్ యూజ్ చేస్తారు దానివల్ల ఏమవుతుందంటే అది కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఆయాసం ఎక్కువ అవ్వడం లేదా కిడ్నీ ఫెయిల్యూర్ ఎక్కువ అవడం కొన్నిసార్లు కిడ్నీకి డయాలసిస్ కూడా అవసరం అయ్యే కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉన్నది సో ఈ కాంప్లికేషన్స్ అన్ని ప్రివెంట్ చేయడం కోసం లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి జీరో కాంట్రాస్ట్ పీటీసీ ఏర్పడడం జరుగుతుందండి రీసెంట్గా ఆగస్టు ఫస్ట్న మన యాస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలు బ్రాంచ్లో అరవై ఏడు సంవత్సరాల రవణమ్మ అనే ఒక పేషెంట్ అడ్మిషన్ అవ్వడం జరిగింది ఆవిడ గత పది సంవత్సరాలుగా బీపీ షుగర్తో బాధపడుతున్నారు గత మూడు సంవత్సరాలుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ గుండె నొప్పి ఆయాసంతో వచ్చిందండి స్టెబిలైజ్ అయిన తర్వాత యాంజియోగ్రామ్ చేయడం జరిగింది ఈ యాంజియోగ్రామ్లో లెఫ్ట్ సైడ్ ఉండే రెండు మేజర్ బ్లాక్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాటికి స్టంట్స్ అడ్వైజ్ చేశారు నార్మల్గా అయితే కాంట్రాస్ట్ యూజ్ చేయాలి కానీ కిడ్నీ సంబంధిత వ్యాధిలో వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ ఐవస్ గైడెడ్ జీరో కాంట్రాస్ట్ పీటీసీ జరిగింది చేయడం జరిగింది అంటే అంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక హెచ్డీ కెమెరా ఎక్కడైతే బ్లాక్ ఉందో రక్తనాళాల్లోకి హెచ్డీ కెమెరా పంపించేసి మెజర్మెంట్స్ ఎక్కడ వరకు అవన్నీ కరెక్ట్గా తీసుకొని స్టంట్స్ నీట్గా ప్లేస్ చేయడం జరుగుతుంది ప్రస్తుతం పేషెంట్ చాలా హెల్దీగా ఉన్నారు ఈరోజు డిశ్చార్జ్ కూడా ప్లాన్ చేస్తారు ఈ ప్రొసీజర్ చేసే టైంలో నాకు సపోర్ట్ ఉన్న డాక్టర్ సెబుల్ గేమ్ స్పెషల్ థ్యాంక్స్ అలాగే సీనియర్ మోస్ట్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చందీల్ గారు డాక్టర్ సందీప్ గారు అందరు స్పెషల్ థ్యాంక్స్ సో నమస్కారం అండి నా పేరు డాక్టర్ కోట చవరి గిరీష్ కన్సల్టెంట్ ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ యాస్టరమేష్ హాస్పిటల్ సో ముందుగా మన విలేకరుల సోదరులందరికీ ధన్యవాదాలు మనకు ఈ మీటింగ్కి వచ్చినందుకు సో ఈ మీటింగ్ గల ముఖ్య కారణం ఆల్రెడీ మన శివకృష్ణ సార్ గారు మీకు ఎలాబరేట్ చేసి చెప్పారు ఏం జరిగింది ఏంటని మనం ఇప్పుడు మనం చేసిన ఆ ప్రొసీజర్ ఎలాంటిది ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము ఏమేమి చేశాము అన్నది మనం చిన్న వీడియోస్ ద్వారా మనం ప్రజెంట్ చేసి చూ చూపిస్తాం మీకు సో ఉద్దేశం ఏంటంటే జనరల్గా మనకు యాంజోప్లాస్టి అంటే మీ అందరు తెలిసిందే గుండెలో స్టెట్ అమెరికం సో ఈ అమర ఈ అమర్చే పద్ధతిలో జనరల్గా మనం కాంట్రాస్ట్ అనే మీడియం వాడుతున్నాం సో ఆ కాంట్రాస్ట్ అనే మీడియం జనరల్గా మనకు ఈ కిడ్నీస్ ద్వారా అది బయటకి మనకు వచ్చేసేయాలి సో జనరల్గా ఈ కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఈ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్స్క్రీట్ అవ్వడం అంటే కిడ్నీ నుంచి దాన్ని ఎక్స్క్రీట్ అవడం అనేది కొంచెం లేటుగా జరగడం లేదా కొన్ని కొన్నిసార్లు అది ఎక్కువసేపు బ్లడ్లో ఉండడం వల్ల కిడ్నీ డ్యామేజ్ అవ్వడం ఇట్లాంటి కిడ్నీ డ్యామేజ్ అవడం వల్ల మనకు రీనల్ ఫెయిల్యూర్ అయ్యి డయసిస్ అట్లా రీన రీనల్ ట్రాన్స్ప్లాంట్ అట్లాంటికి వెళ్ళే సూచనలు ఉంటాయి సో మనం ఈ ప్రొసీజర్ గల ముఖ్య ఏంటంటే పేషెంట్ గుండెని కిడ్నీని రెండు మనం పదిలంగా చూసుకొని దేనికి ఏది చేసినా రెండు రెండు ఇంపార్టెంట్ కాబట్టి రెండు మనకు ఇంపార్టెంట్ కాబట్టి సో రెండు కిడ్నీ ఫంక్షనింగ్ హార్ట్ ఫంక్షనింగ్ రెండు నార్మల్గా ఉండేటట్లు చూసుకుందాం అని చేసే ప్రొసీజర్ ఇది సో సో ఇది నాకు ఈ ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం చేసిన ప్రొసీజర్ అండి జీరో కాంట్రాస్ట్ పీసీ అంటే మామూలుగా మనం వంద నుంచి నూట ఎంఎల్ వన్ ట్వంటీ ఎంఎల్ కాంట్రాస్ట్ అట్లా వాడుతుంటాం దీనిలో ఏందంటే మేము చాలా అతి తక్కువగా కిడ్నీకి సంబంధించిన ఒక కాంట్రాస్ట్ మీడియం బిసి ప్యాక్ అనే దాన్ని అది కూడా కిడ్నీ బాధితులు ఉన్న వాళ్ళకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంటే దాన్ని కూడా మేము మామూలు మామూలు ఫ్లూయిడ్లో డైల్యూట్ చేసి దాన్ని అట్లా అవసరమైన దగ్గరే మన వాడి అది కూడా పేషెంట్స్ చూపించడానికి మనం స్టెంట్ వేయ ముందు బ్లాక్ ఎలా ఉంది స్టెంట్ వేసిన తర్వాత బ్లాక్ ఎలా ఉంది చూపించడానికి మా అసెస్మెంట్కి దానికి అంతవరకే వాడతాం అది కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ అవసరమైతే అక్కడ వాడతాం సో సో వచ్చినప్పుడు మనకు జరిగిన ఎంజాయ్ అండి సో ఇక్కడ చూస్తే మీరు కనపడుతుంది కదా మనం మామూలుగా లెఫ్ట్ సైడ్ హార్ట్కి లెఫ్ట్ సైడ్ రెండు రత్నాలు ఉంటే రైట్ సైడ్ ఒక రెండు పొకట్ ఉంటుంది సో లెఫ్ట్ సైడ్ రెండు రత్నాలలో ఒకదానిలో ఒక దానిలో బాగా మంచి పెద్ద మేజర్ బ్లాక్ ఉందండి నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాక్ ఉంది నెక్స్ట్ రెండో రెండో బ్లడ్ వ్యసర్లో ఇక్కడ ఇక్కడ మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బ్లాక్ ఉంది దానిలో డౌట్ ఉంది సో జనరల్గా అట్లా డౌట్ ఉన్నప్పుడు మనం మల్టిపుల్ వ్యూస్ తీసుకొని దాన్ని అసెస్మెంట్ చేసి దీనికి సెండ్ అయ్యాలా లేదా అన్నదాన్ని అడ్వైజ్ చేస్తాం కాకపోతే మనకి ఇక్కడ వీళ్ళకి కిడ్నీ బాధ ఉంది కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఆ కాంట్రాస్ట్ మీడియం అనేది ఎక్కువ వాడకపోవడం వల్ల మనం ఏంటంటే ఈ జీరో కాంట్రాస్ట్ పీసీఐలో కెమెరా కెమెరా ద్వారా ఆ లీజర్ని ఆ టైట్నెస్ని అసెస్ట్ చేస్తాం ఇంత సిగ్నిఫికెంట్ బ్లాక్ కాదు అంటే దీనికి స్టెంట్ అవన్నీ అవసరమా లేదా అన్నది మనం నీట్గా కెమెరాలో మొత్తం ఏరియా మొత్తం ఎంతవరకు టైట్నెస్ ఉందన్నది మనకు వచ్చి సిగ్నిఫికెన్స్ ఉంటే అప్పుడు స్టెంట్ చేయడం జరిగింది సో నెక్స్ట్ సో ఇది మనకు హెచ్డి కెమెరా అండి దీన్ని ఇంటర్వాస్కుల అల్ట్రాసౌండ్ అంటారు ఐవస్ ఐవస్ కెమెరా అంటారు ఇంటర్వాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటే కెమెరా మనకు రక్తనాలు లోపలికి తీసుకెళ్ళి మొత్తం రక్తనాళం ఎలా ఉంది దాని సైజ్ ఎంత లీజన్ అంటే డిసీజ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది ఎంత శాతం ఉంది దాని సైజ్ ఎంత దాని లెంగ్త్ ఎంత అన్నది మొత్తం మన ఈ క్యాలిక్యులేషన్ ఈ ఐవర్స్ ఇమేజింగ్ దానిలో మనం క్యాలిక్యులేషన్ అంతా వచ్చేసేది సో దా అట్లా చేయడం వల్ల ఆల్మోస్ట్ థర్టీ టు ఫార్టీ ఎంఎల్ ఆఫ్ ద కాంట్రాస్ట్ ఈచ్ వెజల్కి మనం సేవ్ చేసినట్లు ఉంటుంది నార్మల్గా మనం కాంట్రాస్ట్లో సైజింగ్ లెంత్ లీజన్ ప్రిపరేషన్ ఆ లీజన్ టైప్ అదంతా మనం చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ మన ఇక్కడ మనకు ఆ సౌకర్యం లేకపోవడం వల్ల కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఈ ఇమేజింగ్ ఎదగటం వల్ల మనకు మొత్తం సైజ్ ఆఫ్ ద వెజల్ మనకు దాని లూమెన్ ఎంత టైట్నెస్ ఎంత ఉంది ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ సిగ్నిఫికెంట్ టైట్నెస్ ఉంది ఇక్కడ మీరు చూసారు ఆల్మోస్ట్ ఇదంతా వెజల్ వాల్ కాకపోతే ఇదంతా మనకు సిగ్ ఉన్న నేర్వే సో ఇంత ఇంత వెజల్తోనే పేషెంట్కి అది అది కూడా సిగ్నిఫికెంట్ రావడం వల్ల సో మనకున్న లెఫ్ట్ సైడ్ రెండు మేజర్ బ్లాక్స్ని మన ఐవస్ కెటర్ ద్వారా క్లియర్ చేసేసి స్టెంట్ చేసేస్తామండి ఐవస్ కథర్ ద్వారా మనం అసెస్ట్ చేసేసి దాని లెంత్ సైజింగ్ అంతా చూసి స్టెంట్ వేసేసి బ్లాక్ని క్లియర్ చేసామండి సో ఇది మనం స్ట్రెంట్ అమరికం అయిన తర్వాత మనకు మళ్ళీ ఐవస్ ఐవస్ రన్ ఐవస్ రన్ చేసి దాన్ని సైజింగ్ ఎలా ఉంది మళ్ళీ దానికి ఏమన్నా పరిగణం వాడాలా గోడలు కతుక్కోవడానికి ఏమన్నా బెలూన్స్ వాడాలా అన్న దాన్ని కూడా అసెస్ట్ చేశాం కా కాకపోతే మనం ఇక్కడ మన మేజర్ పాయింట్ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే కాంట్రాస్ట్ ఎక్కడైతే మనకు యూజ్ చేయాల్సిన అవసరం వస్తుందో అక్కడ మేము ఐఎస్ రన్ తీసుకుంటున్నాం ఐఎస్ కెథటర్ రన్ అంటాం సో ఐఎస్ కెమెరా పంపించి మేము అక్కడ ప్రతిసారి ఐఎస్ కెమెరా పంపించి దాని అసెస్మెంట్ చూసి దాన్ని మళ్ళీ మేము ఏమైనా కరెక్షన్స్ కావాలంటే బెలూన్ డైలీట్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంది సో అట్లా టూ వెజల్స్కి మనం బ్లాక్ బ్లాక్నంతా క్లియర్ చేసేసి చే చేసేసామండి సో దాని ద్వారా ఇప్పుడు మనకు సైడ్ చూస్తే అంతకుముందు ఉన్న బ్లాక్కి మనం ఒక క్లియర్గా లాస్ట్ ఇంజెక్షన్ తెలుస్తుంది నెక్స్ట్ క్లియర్ చేసినట్లు సో ఇక్కడ కూడా మీకు అంత ముందున్న బ్లాక్ కూడా క్లియర్ చేసేసి స్టంట్ వేసి క్లియర్ చేసాం సో టోటల్ ప్రొసీజర్లో మనకు వేస్ట్ అయింది మొత్తం తీసేస్తే మేము ఓన్లీ సిస్టమ్ పీసీఐకి వాడింది ఎంతంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆఫ్ ద దట్ దట్టు మనకు కిడ్నీకి సరే సపరేట్ అయిన కాంట్రాస్ట్ ఉంటుంది బిసీ ప్యాక్ అని అది కూడా మేము దాన్ని డైల్యూట్ చేసి ఎక్కడైతే అవసరమో అక్కడి వరకే వాడి చేసామండి జనరల్గా కాంట్రాస్ట్ వల్ల కిడ్నీ డ్యామేజ్ చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది సో అది మనకు జనరల్గా బయటపడాలంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది సో ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత క్రియాటినింగ్ చేసాం పేషెంట్కి మనం మేము చేయకముందు చేసిన తర్వాత క్రియాటినింగ్ రెండు సేమ్ ఉన్నాయి అండ్ పేషెంట్ కూడా యూరిన్ అవుట్పుట్ కూడా బాగుంది పేషెంట్ కూడా ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు ఇక్కడ మన ఈ మీటింగ్ గల కారణం ఏంటంటే ఇక్కడ ఈ అవ ఈ అవకాశాన్ని కిడ్నీ బాధితులు వాళ్ళు కానీ మన ప్రకాశం జిల్లా వాసులు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్స్ హార్ట్ అటాక్ ఉండే పేషెంట్స్కి వాళ్ళకి స్వతహాగా షుగర్ బీపీ ఎక్కువ సంవత్సరాలు ఇబ్బంది వాళ్ళ కిడ్నీ కూడా మనము ఈ కాంట్రాస్ట్ ఇచ్చి కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మళ్ళీ పర్మనెంట్గా డయాలసిస్ వెళ్తారు అనే భయంతో మనము హార్ట్కి సరైన ట్రీట్మెంట్ అందించలేము వాళ్ళకి ఇస్తాము వాళ్ళ హార్ట్ స్లోగా డ్యామేజ్ అవుతూ వస్తుంది ప్రస్తుతం ఈ ఐవస్ టెక్నాలజీ అంటే సింప్లీ స్పీకింగ్ డాక్టర్ గారు చెప్పిన విధంగా రక్తనాళాల లోపలికి కెమెరా తీసుకుని వెళ్ళి రక్తనాళాల లోపల నుంచి మనం చూస్తున్నాం కాంట్రాస్ట్ ద్వారా ఏమిటంటే బయట నుంచి చూస్తాం రక్తనాళాల లోపల కెమెరా తరఫున చూడటం వల్ల కాంట్రాస్ట్ అవసరం లేకుండా తద్వారా కిడ్నీ డ్యామేజ్ కాకుండా చేసే వయసు ప్రతి వంద మంది హార్ట్ ప్రాబ్లం తోటి వచ్చే వాళ్ళు సుమారు పది నుంచి పదిహేను మంది కిడ్నీ ప్రాబ్లం ఇండైరెక్ట్గా ఉంటుంది భారతదేశం వీళ్ళందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నట్టు ఈ ఇటువంటి అత్యంత అధునాతనమైన ట్రీట్మెంట్ మన ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం మన హాస్టల్ రమేష్ హాస్పిటల్లో ఇప్పుడు డాక్టర్ శంతుల్ కుమార్ గారు మీకు అందరికీ పనిచేస్తున్నారు డాక్టర్ సబర్ గిరీష్ గారు డాక్టర్ శివకృష్ణ డాక్టర్ సందీప్ గారు కూడా మన ప్రకాశం జిల్లాలోనే పుట్టి పెరిగారు తనది డాక్ పొదిడి పొదిడి ప్రాంతం నుంచి వచ్చాడు తను హైదరాబాద్ విజయవాడ లాంటి సిటీస్లో పని చేస్తూ మన ప్రాంత ప్రజలకే అందుబాటులో ఉండాలి మన ఉద్దేశంతో యాచో రమేష్ హాస్పిటల్ ఒంగోలుకి విజయవాడ నుంచి మారాడు డాక్టర్ సందీప్ గారు కూడా మన ప్రాంత ప్రజలు ఇటువంటి నలుగురు కార్డియాలజిస్టులు అలానే సిటీవీఎస్ అండ్ అంటే గుండెకి ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా మనం హాస్టల్ రమేష్ హాస్పిటల్లో పూర్తి సమయం అందుబాటులో ఉన్నారు ఇంత పెద్ద కార్డియాలజీ కార్డియోథెరసీ వైద్య నిపుణుల బృందం బృందము మన హాస్టల్ రమేష్ హాస్పిటల్ ఈ ప్రాంత ప్రజలందరూ దీన్ని ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నారు